కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో రేపటి నుండి గణపతి ఉత్సవంతో జాతర కార్యక్రమాలు ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని భక్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కలిసి తిరుపతి గంగమాంబ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కుప్పం మూడు రాష్ట్రాల కూలీలలో ఉండడం వల్ల తిరుపతి గంగమ్మ జాతరకు తమిళనాడు, కర్ణాటక మరియు తదితర రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం ఎలాంటి వసతులు కల్పించలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆలయ జాతరను ఘనంగా నిర్వహించాలని భక్తులు కోరారు.
ಬೇರೆ ಯಾರು.